రాజేష్ అన్న, ఇక్కడ ఏ ఒక వ్యక్తి చేసినటువంటి తప్పుకి చట్టం శిక్ష ఇస్తుంది. అయినా కూడా వారిని మీద అట్రాసిటీ కేసు పెట్టినా కూడా మళ్ళీ ఈ అంశాన్ని లేవనెత్తి వాళ్ళ ప్రలోభం కోసం పాటుపడుతున్నటువంటి అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తావు?
నేను దీన్ని ఖండిస్తున్నా. ఇంకోటి ఏంటంటే వాళ్ళ 100 మందిలో ఒకడు ఏదో ఉద్రేకంతో ఉంటాడు. ఇప్పుడు 10 మంది ఒకడు అంటే ఒకడు బీపీ ఉండి ఏదో ఉండి చేస్తాడు. ఒక్కడు చేసిన దాన్ని అందరికీ ఆపాదించద్దు, అది తప్పే, తప్పనే కాదని నేను అంటలేదు. దానికి ఇద్దరికి శిక్ష ఇస్తారు. కానీ ఇది మార్వాడి సమాజంకి సంబంధం లేదు. ఎవడో ఒక చేసిన దానికి అందరినీ అనాల్సిన అవసరం కూడా లేదు.
తెలంగాణలో మార్వాడి గోబ్యాక్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అండగా జేఏసీ వాళ్ళు ఉన్నారు. అయితే మీరు మార్వాడి వాళ్ళకి మీరు అండగా ఉండడానికి మీరేం ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
జేఏసీ వాళ్ళు కూడా వాళ్ళకి అండగా ఏం లేరు. కొంతమంది మందబుద్ధి, కొన్ని పార్టీలకు సహకరించే వాళ్ళు తప్ప వేరే ఎవరు లేరు. ఎందుకంటే ఒక 70 ఏళ్ళ నుండి మన స్వతంత్రం వచ్చినప్పటి నుండి రాకముందు నుండి వీళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళే. ఇప్పుడు మైనార్టీలు అనేసి వాళ్ళకి ఎన్ని స్పెషాలిటీస్ ఇచ్చిన వాళ్ళు. ఒకప్పుడు వాళ్ళకే వాళ్ళ ఒక్కొక్కరికి 10 మంది కానుండి అన్ని ఫెసిలిటీస్ అన్నోళ్ళు ఒక పార్టీ చెప్పను నేను. ఇప్పుడు తెలంగాణ హిందువులకు మాత్రము ఒకరు లేక ఇద్దరు ముద్దు అని ఇలా హిందూ ప్రజల్ని తక్కువ చేయడానికి చూసారు. భౌగోళికంగా మన రాష్ట్రాన్ని కూడా చేంజ్ అయినాక చూసి రాష్ట్రాన్నే కాదు దేశాన్ని కూడా ముస్లిం ప్రజల్ని ఆల్రెడీ 2 దేశాలు ఇచ్చేసారు. 2 3, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్. ఇన్ని దేశాలు ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నారు రోహింగ్యాలు, ఇంకా వస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో ఉంటున్నారు కాదు, ఇంకా వేరే వాళ్ళని కూడా రప్పిస్తున్నారు. ఇక్కడ వాళ్ళకు సౌకర్యాలు కల్పిస్తున్నారు. వాళ్ళని ఎందుకు అంటలేరు గోబ్యాక్ అనేసి? హిందువులు అంత చేతగడ్డలు అనుకుంటారా? వాళ్ళకి ఎప్పుడో తెలివి వస్తుంది. ఇట్లాంటి ఏం మార్వాడీలు దీన్ని మనసు మీద తీసుకోవాల్సిన అవసరం లేదు. అందులకు మేమున్నాము, ఈ తెలంగాణ ప్రజలు ఉన్నారు. దీన్ని ఎవరు అంత సీరియస్గా ఎవడో ఒకటి చేసిన దానికి అందరు తెలంగాణ ప్రజల మీద తెలంగాణ 100% మార్వాడీకి సహకరణరు. వాళ్ళు ఎవరు కడుపు కొట్టి తినలేరు, వాళ్ళు నలుగురికి ఉపాధి కల్పించి వాళ్ళు తింటున్నారు అంతే. ఎవరైతే ఎప్పుడు వేరే కడుపు కొడతారో అప్పుడు తెలంగాణ ప్రజలు ముందుకు వస్తారు, వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తారు.
తెలంగాణ శ్యామ్ లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
వాడు నాకు గిడ్డ కనబడితే రోడ్డు రోలర్ వేసి తొక్కించి కొడతారు.
అట్లా మాట్లాడొద్దు కదా,
తప్పు. ఎందుకంటే ఒక సమాజం మీద అన్నప్పుడు ఒకడు పోతే ఒక చీడ పురుగు పోతే ఏం కాదు, రెండు సమాజాలు కొట్టుకోవడం మంచిదా ఒకటి గురించి? చాలా తప్పు అది. ఒకడు పోతే పోయే ఏం పర్వాలేదు.
అంటే చట్టాన్ని ఎవరు కూడా చేతిలోకి తీసుకోవద్దు.
నేను చెప్తున్నా వాడికి కనబడితే నాకున్న ఉక్రోషం చెప్తున్నా, వాడు కనబడితే అన్నా నేను, వాడు కనబడ అప్పుడు సంగతి వేరు, కానీ కనబడితే కొడుతుండొచ్చు. కానీ రోడ్డు దొరకదు కదా రోడ్డు రోలరు. కోపం చెప్తున్నా, నాకు ఎంత కోపం ఉంది వాడి మీద.
సమాజంని అట్లా విచ్ఛిన్నం చేయొద్దు హిందువులని.
అది రెండు సమాజాలను ఉద్దేశాలు రెచ్చగొట్టొద్దు. వాడేదో అసలు వాడి హిస్టరీ ఏంది, అల్లటప్పగాడు వచ్చి ఏదో మాట్లాడితే మీడియా కూడా వాడిని పెద్ద హైలైట్ చేయొద్దు.